ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇవాళ మహాలక్ష్మి అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారు అమ్మవారు. రేపు మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో దుర్గమ్మ దర్శనమివ్వబోతున్నారు. సో తిరుమలలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎంతటి భక్తుల రద్దీ కనిపిస్తోందో అక్కడ బెజవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అదే రద్దీ, అదే సందడి కనిపిస్తోంది. మా ప్రతినిధి క్రాంతి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి, ఏంటి కొండ మీద ఎలాంటి వాతావరణం కనిపిస్తోంది, భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇంద్రకీలాద్రిపై దేవి నవరాత్రులు ఇవాళ 6వ రోజుకు చేరుకున్నాయి. అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో రేపు భక్తులకు దర్శనం ఇస్తుంటే, ఇక ఇవాళ అమ్మవారు భక్తులను దర్శనానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే రేపు సీఎం రాక కూడా ఉంది. అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో ఇంద్రకీలాద్రికి భారీ ఎత్తున భక్తులు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎక్కువ మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇవాళ అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తున్నారు. ఉదయం నుంచే దర్శనాలు ప్రారంభమయ్యాయి. మొత్తం అలంకారం కూడా మారుస్తున్నారు. ప్రస్తుతం నివేదన నేపథ్యంలో ఇంద్రకీలాద్రిపైన దర్శనాలను కూడా ఆపేశారు. ప్రస్తుతం మనతో పాటు అర్చకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. గురువు గారు, రేపు అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. అమ్మవారి జన్మ నక్షత్రం కూడా అసలు ప్రత్యేకత ఏంటి? ఆలయంలో ఏమైనా ప్రత్యేక పూజలు ఉన్నాయా?
శ్రీమాత్రే నమః. ఆదిపరాశక్తి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత ఇంద్రకీలాద్రిపైన కనకదుర్గా స్వరూపంగా అవతరించి భక్తులను అనుగ్రహించే ఈ దివ్యమైన క్షేత్రంలో క్రోధినామ సంవత్సరంలో శ్రీదేవి శారదా శరన్నవరాత్రి దివ్య మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఆరంభమై రేపున అమ్మవారిని శ్రీ మహాసరస్వతీ దేవిగా మనం దర్శనం చేసుకుంటూ ఉన్నాం. అమ్మవారి యొక్క మహాసరస్వతి స్వరూపం యొక్క ఆవిర్భావ నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి మహాసరస్వతి అలంకారాన్ని, ఆ రూపాన్ని కూడా మనం ఆ మూలా నక్షత్రం నాడే అమ్మవారికి ధరింపజేసి మనం పూజించుకుంటూ ఉన్నాం. యా కుందేందు తుషారహార ధవళ, యా శుభ్ర వస్త్రాన్విత, యా వీణా వరదండ మండితకర, యా శ్వేత పద్మాసన, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవై సదా పూజిత అన్నట్లుగా అమ్మవారు మంచు మనుగ్గా చంద్రుడు ముత్యం ఎలాంటి తెల్లగా ఉన్నారో అలాంటి తెల్లని మేని ఛాయతో తెల్లని వస్త్రం ధరించి ఉండి తెల్లని తామర పద్మంలో పుస్తకము జపమాల వీణను మీడుతున్నట్లుగా విద్యాప్రదాయినిగా ఆ జగన్మాత మనకు దర్శనమిస్తున్నది. యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి అన్నట్టుగా బ్రహ్మ విష్ణు రుద్ర సమస్త దేవతలందరూ కూడా నిరంతరం ఆరాధించే స్వరూపం ఆ మహాసరస్వతి స్వరూపం. అటువంటి అమ్మను ఉపాసించడం వల్ల సమూలంగా అజ్ఞానాన్ని పోగొట్టుకుని జ్ఞానాన్ని, విద్యను, జీవితంలో అభ్యున్నతిని పొందగలుగుతాం.
అయితే ఈ 6 రోజుల పాటు దాదాపు అమ్మవారిని 5 లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. అయితే రేపు అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో ఎక్కువ మంది భక్తులు, ఈ 3 రోజులుగా వచ్చినటువంటి భక్తుల కంటే కూడా రేపు ఒక్కరోజు 1,00,000 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. తెల్లవారుజామున 3 గంటల నుంచే రేపు దర్శనాలు ప్రారంభం కానున్నాయి. అందులోనూ అన్ని దర్శనాలు ఉచిత దర్శనాలను ఇవ్వడం జరిగింది. రేపు మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల మధ్య సీఎం కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సీఎం రాక నేపథ్యంలో ట్రాఫిక్ డైవర్షన్స్ అండ్ అలాగే ఇంద్రకీలాద్రిపైన VIP సిఫార్సు లేఖలు అన్నింటిని కూడా రద్దు చేశారు. అంతరాలయ దర్శనాలతో పాటు VIP దర్శనాలు కూడా కేవలం బంగారు మండపం నుంచి దర్శనాలు అమ్మవారిని దర్శనం చేసుకునే వెసులుబాటు కల్పించారు. సో రేపైతే భారీ సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి ఇవాళ తనిఖీలు చేయడం అండ్ అలాగే సీసీటీవీతో పాటు టికెట్స్ ఇవ్వడంలో కూడా ఖచ్చితంగా కీలకమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
Right Kranti, thank you.